రైతులందరికీ నమస్తే. నేను మీ Suman, registered hydrogeologist, ground water department, Telangana state. ఈరోజు యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్ట మండలం కాలువపల్లి అనే గ్రామంలో సర్వే చేస్తానికి వచ్చినాం. దానికన్నా ముందు రైతు బోర్ వేసాడు ఒక 2-3 రోజుల క్రితం. దగ్గర 450 ఫీట్ల వరకు వేసాడు. వాటర్ అనేది ఏం రాలేదు. ఎందుకు రాలేదు అంటే ఇదంతా నల్లరేగడి నేల. నీళ్లు పెట్టాడు అంటే అక్కడ కొంచెం బావి కూడా ఉన్నది. ఆ బావి నుండి వాటర్ వచ్చిన పెట్టిండు. సరే మరి ఆ బావి 2-3 గంటలు నడవగానే మొత్తం వాటర్ ఎండిపోతుంది కాబట్టి, ఎందుకంటే రీఛార్జబుల్ కండిషన్స్ అనేవి ఎక్కువ లేవు. ఈ ఉన్న 5-6 ఎకరాల స్థలం కవర్ చేయలేకపోతుంది. అందువల్ల బోర్ వేద్దామనే ఉద్దేశం మీద ఈ ఈశాన్య మూలకు బోర్ డ్రిల్లింగ్ చేయించడం జరిగింది. ఫెయిల్ అయింది. ఫెయిల్ అయిన తర్వాత రైతులు ఎవరైనా సైన్స్తో సర్వే చేయాలనుకుంటే ముందుగానే సర్వే చేయించుకోరు. అంతగా ఇంట్రెస్ట్ చూపించడం లేదు. ఏ జియాలజిస్టులు ఎవరు వాళ్ళు అసలు అందుబాటులో ఉంటారో ఉండరో లేదో తెలియదు. మన అదృష్టం బాగుండాలనే కాన్సెప్ట్తో ఆలోచిస్తుంటారు కాబట్టి ఇది రిజల్ట్ నెగిటివ్ వచ్చింది. నెగిటివ్ వచ్చిన తర్వాత అరే ఎంత కాదని చెప్పి యూట్యూబ్లో చూస్తుంటే యాదాద్రి భువనగిరి జిల్లా Geologist, రిజిస్టర్డ్ Geologist Suman అని చెప్పి అతను వాళ్ళు నా నెంబర్ నోట్ చేసుకొని నాకు ఫోన్ చేశారు. నిన్న ఫోన్ చేస్తే వచ్చి సర్వే చేసేందుకు వచ్చిన ఈరోజు అపాయింట్మెంట్ ఈరోజు ఇవ్వడం జరిగింది. చూడండి మొత్తం ఇది నల్లరేగడి. నల్లరేగడి ఉన్నప్పుడు ఏంటంటే పొరాసిటీ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది, పర్మబిలిటీ చాలా తక్కువగా ఉంటుంది. అంటే వాన పడ్డప్పుడు వాన నీటిని నిలవ ఇట్లా ఉంటుంది. ఇప్పుడు ఇట్లా వదిలేశారు కదా నీళ్లు పెట్టి, ఈ నెల రోజులు ఉన్నా అట్లానే ఉంటుంది. అది ఆ నీళ్లు ఆవిరైపోవాల్సిందే తప్ప భూమి లోపలికి అంతగా ఇంకవు. అందువల్ల భూమి లోపల మొత్తం షీట్ రాక్ అనేది ఉంది కాబట్టి ఈ రిజల్ట్ వచ్చింది. మొత్తం వైట్ పౌడర్ చూడండి, చూపిస్తా ఒకసారి చూడండి. సో మీరు కూడా సర్వే చేయించుకోవాలనుకుంటే, అంటే మీ భూమి లోపల వాటర్ ఉందా లేదా అనే విషయం నేను వచ్చినంత మాత్రాన వాటర్ వస్తాయని కాదు, అక్కడ ఏ విధంగా ఉంది అంటే ఒక డాక్టర్ దగ్గర పోయినప్పుడు మనకు ఆరోగ్య సమస్యలు ఇంటర్నల్గా బాడీ లోపల ఏముంది, అన్ని అవయవాలు సరిగ్గా సక్రమంగా పనిచేస్తున్నాయా లేవా అని ఎలా రిపోర్ట్ చూసి బ్లడ్ టెస్ట్ చేసి యూరిన్ టెస్ట్ చేసి చెప్తారో, గ్రౌండ్ వాటర్ సర్వేయర్ కూడా అంటే నేను కూడా నాకున్న టెక్నాలజీని వాడి, GIS maps వాడి, బోన్ మ్యాప్స్ వాడి, నాకున్న అనుభవాన్ని వాడి మీ భూమి లోపల ఉన్న మట్టి రాళ్ళని ఏ విధంగా ఎంత లోతులో ఉన్నాయి, బండ కింద నీళ్ళు ఉన్నాయా లేవా, మరి ఎన్ని ఇంచులు వాటర్ సఫిషియెంట్ వాటర్ వస్తాయా రావా, ఎంత లోతు వేసుకోవాలి అని చెప్పడం జరుగుతుంది. మీరు చూడండి ఒకసారి ఎలాంటి పౌడర్ వచ్చిందని చూడండి. జస్ట్ అంతా పక్కపడి మట్టి ఉంది కాబట్టి ఇదంతా తడి అనిపిస్తుంది. సో ఇది పరిస్థితి రైతులారా. కాలువపల్లి వీళ్ళు హైదరాబాద్ ఉప్పల్లో ఉంటారంట. మేము సర్వేకి వచ్చాము. సఫిషియెంట్ వాటర్ 2 ఇంచులు వాటర్ పడితే కానీ వీళ్ళ.